అలా పంచన్న కిరణల్లా రామ రామో అలా గాదేవి పార్వతమ్మ రామ రామ అలలా దిగులు పాడి పార్వతి దిక్కున్నా లేచినాదా. అరే పంచన్న గిరడల్లా బాల పార్వదేవి మరి పండుకున్న కాడ ముత్యాల పడగ ముద్దవడ నానమ్ము. ఈ అత్తగాని కన్నీర బుచ్చగాని కన్నీర అరదేశి కన్నీర పరదేశి కన్నీర అన్నం ఉన్నవారి కన్నీర అన్నం లేని వారి కన్నీర పేదోని భార్య చచ్చిపోయిన ఉన్నోని ఇల్లు కాలి కూలెనా. ఈ అధిగతి ఎలవాలంటే ఎండుకొండ మీద ఎరి పిల్ల తెరి పిల్ల నంది పిల్ల నాగన్న పిల్ల అయ్యతోనే ఐదు గల రాజ్య వేలు తండు లోకాల శంకరుడు బయట దగ్గరికి బయలుపోతానన్నారమ్మా. అలలలలలలల దేవి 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 పార్వతమ్మరాయ రాగి భూషణాల రంభ పార్వతి చేతి ఎండి కడల తెలియ పార్వతి దక్షకుని కన్న బిడ్డ దైత పార్వతమ్మ. పండుకున్న కాడ ముత్యాల పడగు ఎందుకు నా నిందిరాయ్యా. అరే ఏ లోకం నుంచలి నాకు ఈ కన్నీరు వచ్చేనా? ఈ అతిగతి తెలవాలంటే ఎండుకొండ వేడి బయలుపోతానన్నది. మానవుడై భూమి మీద పుట్టినప్పుడు అవతల ఎకరం భూమి లేకున్నా గాని ఆ ఇవన్న ఇల్లు లేకున్నా నేను కొడుకుల గణాల కోడి విరుద్ధలాల బిడ్డల గణాల భ్రమలు తీరాలనుకుంటారాట. నర మానవులు భూమి మీద పుట్టినప్పుడు ఎనిమిదేళ్ల ఆడిన ఆటలు కావాలి, పదహారేళ్ల చదివిన చదువులు కావాలి, ఇరవై ఐదు ఏళ్లలోపు పెళ్లి కావాలి, ముప్పై ఏళ్లలోపు పిల్లలా కనాలి. మానవుడు నలభై ఏళ్ల దాకా సంపాదించాలి, సంపాదించింది యాభై ఏళ్లకు కుప్ప కావాలి, కుప్ప అయింది అరవై ఏళ్లకు కుప్ప మీద తిననోసుకోవాలన్నట. ఎవరిది కంటి నీరు రాయ్యా కొండ వేడికి బయలుపోతానన్నదమ్మా దేవి పార్వతమ్మ. అలలల వెన్నెలకు వచ్చినాయి జొన్నల పండు నగదారిలో జొన్నల పండు వెన్నెలకు వచ్చినాయి జొన్నల పండు నగదారిలో జొన్నల పండు నగదారిలో
అది బలం తక్కువైంది, బాగా అత్తే స్పీక.
బండు కాదు ఎన్నెల.
ఎప్పుడు కూర్చుంటావురా?
ఓ పెద్ద తిరుగుతలే వెనక మన దగ్గర వాడు ఇద్దరు
జొన్నాల పండుగ మీ అన్నల బంధు నగదారిలో అన్నల బంధు
ఎప్పుడు కూర్చుంటావు?
అలా పెద్దన్నా నాకొక్క పెయ్యనిచేను నగదారిలో పెయ్యనిచేను నగదారిలో పెద్దన్నిచ్చిన పెయ్య పేరుకలేదు నగదారిలో పాలకలేదు నగదారిలో.
నేను అడుగుతాను వెళ్ళాను.
పెద్దవాది అవుతావురా.
అలా నడపన్నా నాకొక్క నగా పెట్టెను నగదారిని జిల్లేసు పెట్టేను. ఏమయ్యా పన్నా పెట్టనగా నాడకయేనా నగదారి పోయేనా నగదారి. ఆ చిన్నన్న నాకొక్క చీర పెట్టేను నగదారిలో చీర పెట్టేను నగదారిలో. చిన్నన్న పెట్ట చీర చినిగిపోయేనా నగదారిలో.
కుక్క పడ్డది.
ఆడికెళ్ళి పార్వతి ఏడవతా ఉన్నారా ఎండుకొండ వేడికి పార్వతమ్మ వస్తాయేనా. రాను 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 ఎండుకొండ వేడికి వచ్చినమ్ము.
పార్వతమ్మ,
ఓ
ఏ పక్క పార్వతి, నన్ను ఎక్కడిచ్చి పెడతావే?
ఏందయ్యా బర్రె పరవేశ? లేదండి, నేను స్టైల్ నేర్చుకుంటున్నా.
నా స్టైల్ నీకు అది ఎవరి స్టైల్ వాళ్ళకే కావాలి.
అవునండి.
ఇవాళ స్టైల్ వాళ్ళకి రమ్మని చెప్పు రాదు.
ఏందండి?
నువ్వు నా స్టైల్ కలవద్దు, నువ్వు గుర్రం అర్థం.
అద్దద్దు.
పార్వదేవి, కానీ ఒక మాట, సురా ముప్పై మూడు కోట్ల మంది దేవతల అందరమే సభ చేసి కూర్చున్నాం మొగోళ్ళం. మొగోళ్ళున్న కాడికి ఆడలు రావచ్చునా?
రావద్దా?
ఆ ఎట్లత్తావు?
నా ఇష్టం.
నీ ఇష్టం నడుతుందా బే?
ఏ అంటావు చాలే.
ఏవారం మంచిగా లేదు. బామా పార్వతి, ఇంతమంది మొగోళ్ళ కాడికి వస్తావా?
ఏంది మోగోని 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 బే బే అని బాగా బెదిరిస్తాను.
ఏ
ఒక్కదక్క మాట మహిళా సంఘం వచ్చింది మొగోళ్ళ మహిళలు తీసేందుకు. గట్టిగా మాట్లాడితే ఫ్రీ బస్సే.
అంతేరా నీ బాధ్యను. మహిళ సంఘం వచ్చిందే మొగల్లో మహిళలు తీసే అందుగా తీస్తా అంతే.
మరి అయితే కాదు, ఫ్రీ బస్ ఆధార్ కార్డు ఉంటే ఎక్కడైనా దిగచ్చు.
బామా పార్వతమ్మ, ఎందుకంటే ఇందు వచ్చినాము కలిగినది.
ఎందుకంటే కింద వచ్చినావు, ఏ పని నీ కలిగినది? వచ్చిన కారణముగా నాతో నేను తెలపలేవా? ఎందుకంటే వచ్చివే పార్వతమ్మ? ఓ పార్వతి, బామా పార్వతమ్మ నేవా పార్వతమ్మ, ఎందుకత్తివే పార్వతీదేవి?
అయ్యా నేనాడ వన్నా
నువ్వు అవ్వా పరమేశ్వరి పిల్లలు ఎక్కడ పడితే అక్కడ వంట నా ఇజ్జత అని ఉంటుందా?
లేదండి
నా విలువ నా కదలే అని ఉంటుందా?
లేదండి, నేను పంచన్న గిర్లందు వండుకున్నావు అని చెప్తానా.
ఓ పంచనగిలాని పండుకొనిన్నావా? ఆ పండుకో ఎడమంటావు?
ఆ పంట నువ్వు ఏడవన్నావన్నావు
అరే నాకు బలే పెన్ను దొరికినవే నువ్వు.
అవో
పంచనగిరిలో వండుకుంటా అంటే కాదే.
గదేనయ్యా పంచన్న గిర్లందే వండుకుంటున్నావు అని చెప్పిన.
ఆ పండుకుంటే
మరి పండుకున్న కాడా మరి అట్లా కాదు, మరి అట్లా కాదయ్యా. పార్వతమ్మ పార్వతమ్మ నీ తాడింప నీ మీద మన్ను అయ్యా, నువ్వేమన్నా మన్ను
అమ్మని అవ్వ ఏం గుంజుడు ఏం పడుతుర్రా పార్వతీదేవి? పొడుతు నేను ఉంటా తెరటరా పుట్టుకోట.
మోగోలు గిట్ల కొడితే ఇంటారు, లేకపోతే బ్రాంచ్ ఒక్క మాట రెండు అర్థాలు ఉంటాయి.
ఒక్కొక్క మడుగు రెండు అర్థాలు ఉంటాయి.
రెండు అర్థాలు ఏంటి అవి?
అట్లా కాదయ్యా, నందికి మేతేసి నాగన్న పాలు పోసి పంచన్న గిల్లందు వండుకున్నా.
పండుకున్నావు.
వండుకున్న కాడ ముత్యాల పడగం ముద్దవాడ నాని అలా అచ్చగాని కన్నీర బుచ్చగాని కన్నీర అరచేతి కన్నీర పరచేతి కన్నీరా, అన్నం ఉన్నవారి కన్నీర అన్నం లేని వారి కన్నీరా, పేదోని భార్య చచ్చిపోయిన ఉన్నోని ఇల్లు ఖాళీ కూలేనా. పరిపాలన చేస్తావని ఇంత దూరం వచ్చిన నాదా ప్రాణనాథో. అయ్యా ఇంత దూరం వచ్చిందయ్యా, అయ్యో నాదా.
ఏం తలుగుడు నీ అవ్వ పార్వతీదేవి, ఏం తలుగుడు తలుగుతాను నీ పార్వతి?
పరిపాలన చేస్తావని ఇంత దూరం వచ్చిందయ్యో. అయ్యా పరిపాలన అయ్యామయ్యా, అయ్యో నాదా.
అరే దీంతో తాత కాదు ఇక నాకు.
పరిపాలన చేస్తావని రాను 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 ఎండుకున్న వేదిక వచ్చిందయ్యో.
అరే ఏదో ఏదో నేను నమ్మి నిలబడ్డా, నమ్మి నిలబడితే నీ అవ్వ ఇటచ్చి తలుగుతుంది, అటువైపు తలుగుతుంది.
సీసీ రోడ్ వస్తుంది. ఇక ముసలోడి కదా నూకితే పోదాం.
ఏ నూకుడు కాదు, నూకుడు కాదు, దొబ్బుడు నెత్తుడు.
దొబ్బుడు అదేనయ్యా,
నూకుడు కాదు లంజముండా, నూకుడు కాదే దొబ్బుడు నెత్తుడు అనాలి.
గదే దొబ్బుడు గది కాదేనయ్యా, సృష్టిలోకాల కర్తవ్య కాబట్టి నువ్వు పరిపాలన చేస్తావని ఇంత ఇంత దూరం వచ్చిందయ్యా.
సరే పర్వాలేదు. భారతం ఎవరికైనా పరిపాలన చేయమంటే పార్వతి. సరే పర్వాలేదు. వరుడు గానాడు దేవదేవుడు.
లోకాల పరమేశ్వరుడు అరిచేతుల అంజనం వేసిండు. అరిచేతుల అంజనం వేస్తే అంజనం లోపల ఎవరు దిగుతున్నారు? అరిచేతులు చూసుకుంటే భగవానికి అరిచేతులు లోకాలు కనబడతాయి. పార్వతీదేవి చూస్తివని అరిచేతుల
ఏంటి అయ్యా చూసినయ్యా, అన్ని పిచ్చి గీతలే ఉన్నాయిగా.
నా పూర్వ పుల్ల పట్టుకున్నారు వాళ్ళకి ఏమైంది?
మా కూడా ఇచ్చేంద్ర స్టేట్.
నువ్వు తీసుకుంటూ కూర్చుంటావా? నా సూతివా నా అరిచేతులా?
అరే అన్ని గీతలే ఉన్నాయి, ఏం పాడైందల్లా?
నీ కళ్ళకి ఏం పెట్టాం?
ఇది కాటుకా.
నీ హైటెక్ అడ్డమైన కాటికి వెళ్తే నీకు అడ్డమైన గీతలు కనబడతాను.
మరి నువ్వేం పెట్టావు?
నేను కుడికంటి పదలు పెట్టి అరిచేతులు చూస్తే నాకు అట్టే లోకాలు అవన్నీ నా పేరు దూరం నెట్టుకోమంటే ఎందుకు అయితే? కానీ పార్వతీదేవి ఓ కానీ ఒక్క మాట, ఈ ఎవరికైనా పరిపాలన అన్నవా?
ఏంటి అయ్యా? అవునండి
నిమ్మలగిరి పట్టమిరెడ్డి వాడు రాజు ఆనందరాజు.
అవునయ్యా.
ఆనందరాజు వారి అన్నపూర్ణదేవి వాళ్ళ గర్భాన అమ్మట విలువ అడవిలో లేక పాపడ విలువ అమ్మగ చిన్ని బాలు లేక సురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేసిన వారు సురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేసారు. ఇంద్ర ఏ దేవుడు వాళ్ళకు సంతానం ఇయ్యలే. తిరిగి తిరిగి వచ్చగంతలై పాత ప్రబల శివ ఆలయములోన కంటి పుట్టడు కన్నీరు ఉన్నారు. వాళ్ళు ఏడుతాండే వాళ్ళ కన్నీర తిని ముత్యాల మునిగొంగ ముద్ద నడిచిందమ్మా
అయ్యా మరి వాళ్ళ వంతు సంతానం ఉన్నదా లేకపాయన?
బామ్మ పార్వతీదేవి. వాళ్ళ ఎందు సంతానం లేదు కాదే పార్వతీ, వాళ్ళ యందు ఒక పాప ఉన్నది. ఆ పాప విమోచనమైతేనే వాళ్ళ అయ్యో ఎక్కడ గుంపుకి అక్కడ ముచ్చట పెట్టాక ఆగి ఐస్ క్రీములు వెళ్ళింది, భజన ఏంది?
థమ్స్అప్
ఈ తెల్లందాకా ఐస్ క్రీమ్ ఎవరు అమ్ముతారు? ఈడ నా ఒక్క ఐస్ క్రీమ్ పట్టుకున్నారు. పాల ఐస్ క్రీమ్ ఐదే
కాదు, వాళ్ళు థమ్స్అప్ థమ్స్అప్ వెళ్ళాను అన్ని పాల ఐస్ క్రీమ్.
అవి లొల్లి ఎక్కడి గుంపు అక్కడే ముచ్చట పెడితే ఎట్లా మేము చెప్పేది ఎవరికి కథ?
అరే టీఆర్ఎస్ కాంగ్రెస్
మేము చెప్తాం కానీ ఏం మాకు తప్పదా చెప్పుడు తప్పది.
ఏందా
అదే మీరు ఇంటనే మంచిగా అనిపిస్తుంది, అయితే ఇంటే మంచిగా అనిపిస్తుంది గట్లా గట్లా.
ఇంకా ఇంకా అయ్యా
అయితే గానడ పార్వదేవి వాళ్ళ గర్భాన కొడుకు లేక బిడ్డ లేక కంటి బిడ్డడు కన్నీరెత్తారు. వాళ్ళ ఎందు సంతానం అంటే వాళ్ళ ఎందు ఒక పాప ఉన్నది. ఆ పాప వందన వాళ్ళకు సంతానం అయితలేదు. ఆ పాపను విమోచన మార్గం అయితేనే సంతానం అవుతుంది.
అయ్యా వాళ్ళ చేయి వాళ్ళ ఎత్తులు పెట్టి వాళ్ళ సంతాన బలం మీద వాళ్ళకు ఇచ్చిరా. ఒకవేళ లేకపోతే కుళ్ళి ప్రాణము తీసుకుంటే నీ నీసుగుళ్ళు అవుతాయి, కౌసుగుళ్ళు అవుతాయి. అయ్యా భక్తుల్ని ఆదుకోని భగవంతుడు ఉన్నా ఒకటి లేకున్నా ఒకటే.
సరే పర్వాలేదు పార్వతమ్మ, నేను పోయి వాళ్ళ గుళ్ళకి వెళ్ళగొట్టేస్తా. అమ్మా మీ అందు సంతానం లేదని గుళ్ళకి వెళ్ళగొట్టి వస్తానన్నాడా? ఎవరు పోయిరాకు కానాడు భగవంతుడు బయలుదేరి చూడమమ్మా. అరవై ఏళ్ళ పెద్దవాడి అవతారం ఎత్తినాడు. అల్లల్ల నేరాడి అల్లా నేరాడి మీద అడవిలో మధ్యరామజులుగా.
భగవానికి
దేవదేవుడు బయలుదేరినాడు. నిర్మల నిర్మల ఆలోక సంగమయ్య పూలక నగరం రావట్టేనా? ఓ పూలోక నగరం వచ్చాడు. నిర్మల నిర్మల అడవిలా భగవంతుడు రాను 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 పూలక నగరం వచ్చినాడు. గుల్ల ముందు నేడు పుట్టేరా నిర్మల నిర్మల వనిల అడవిలా రామజనక. గుల్ల ముందు సంగమయ్య ఎప్పుడు పుట్టినాడా? అలలలలలలల కరగనం అమ్మా అన్నపూర్ణాదేవి.
ఓ నమో నారాయణ మాతృదేవో భవ, ఆచార్య దేవో భవ,
పిత్తుల దేవో
ఓ మనిషి, పిత్తులు కాదయ్యా, పితృ దేవో భవ, ఆచార్య దేవో భవ. నీ కనరాకుంటే భవో భవ అనవయ్యా.
అలాగా బావా బావ అంతే కదా.
ఆ
ఓ కోరే బావా, పొద్దుగాల ఒక బీరు తాగాలి నాకు,
ఓ వారి వారి నీకు సోమవారం కాదు రేపు పొద్దుగాల.
నీకు సోమవారం ఇడిచి పెడతా.
వారి వారి బీరు కోరకే సోమవారం విడిచి పెడతావు, ఒక బీరు కోరకే
ఓ పుణ్యానికి వచ్చి ఎట్లా దొరుకుతాయా?
ఓయ్యా, పుణ్యానికి అత్త మా ఆయన పినాలైనది అవుతాడు.
అంతేనా?
ఆ తాగుడే తాగుడియా.
వారు వారు నీకైతే ఎక్కువ తాగిస్తారా?
అంతేనా? సరే ఓకే.
ఓ మనిషి, మనం గుడిలోన పూజలు చేస్తా గుడి ముందు వచ్చగాడ బుచ్చగాడ జాచ జంగమయ్య వచ్చినట్టుంది.
ఓ అవును,
పోయి వెళ్ళి చూసిరా పోవయ్యా నువ్వు.
ఎవరు నువ్వు చేస్తా ఒకవేళ అనుకో, ఈ జమ్మికుంట కొత్త పెళ్లి దాటగట్టేస్తా, మిర్చి దాటగట్టేస్తా.
ఆ ఆ
ఒకవేళ వాడు ఆయన్నాడు అయినా అనుకో, వాడి మీద నీ కింద, నీ కింద వాడి మీద, వాడి మీద నీ కింద.
ఆ ఓ రాజయ్య పటేలా, ఏ నువ్వెప్పుడు మీదవుతావు?
ఓ తెల్లరంగా రెండు గంటలు
అవో ఎక్కడోళ్ళు అక్కడ పోయిన తర్వాత నువ్వు మీదైంది ఎవరన్నా చూస్తారా, నువ్వు కిందైంది ఎవరన్నా చూస్తారా? ఏమున్నా పన్నెండు గంటల లోపే.
అంతేనా?
ఆ
మరి ఎవరు కాదు ఇద్దరు పైతరం.
అరే రే రావయ్య నాది ఏనాడు ఎవరో కావచ్చు, మనం గుడిలోన పూయలు చేస్తా ఆ పూయలు పెడతాం.